అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ప్రియమైన మేషరాశి వారందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. ఈ సందేశం సామాన్యమైనది కాదు. ఆ జగన్మాత సంకల్పంతో, సకల దేవతల ఆశీస్సులతో ప్రత్యేకంగా మీకోసమే రూపుదిద్దుకుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి మాటను మీ గుండె లోతులోకి తీసుకొని పూర్తి ఏకాగ్రతతో ఆలకించండి. ఇక్కడ వెల్లడి చేయబోయే కొన్ని అత్యంత కీలకమైన సమాచారం, మీ జీవిత గమనానికి సంబంధించిన అమూల్యమైన రహస్యాలు. వీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఎంత ప్రాణ స్నేహితులైనా సరే, మీకు తెలిసిన వారైనా సరే ఎవరితోనూ పంచుకోవద్దని నా మనవి. ఎందుకంటే కొందరు దైవిక రహస్యాలు గోప్యంగా ఉన్నప్పుడే వారి శక్తి సంపూర్ణంగా పనిచేస్తుంది. మీ జీవితం అనే మహాగ్రంథంలో ఒక అద్భుతమైన, ఒక చరిత్రాత్మకమైన, ఒక స్వర్ణాక్షరాలతో లిఖించదగిన అధ్యాయం ఇప్పుడు మొదలు కాబోతుంది. రాబోయే ఈ 3 రోజులు కేవలం సాధారణమైన రోజులు కావు. అవి మీ తలరాతను శాశ్వతంగా మార్చగల సువర్ణ గడియలు. మీ అదృష్టం యొక్క గిరిగిర తిరిగి విజయ పరపర మొదలయ్యే సమయం ఆసన్నమైంది. ముఖ్యంగా ఈ 3 రోజులలో మీ చెవిన ఒక శుభవార్త అమృతంలా వచ్చి పడుతుంది. ఆ వార్త విన్న మరుక్షణం మీ జీవితంలో చీకటి తొలగిపోయి వెలుగు ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీరు ఈ మాటలు వింటున్నారంటేనే ఆ భగవంతుడు మిమ్మల్ని సంపద మరియు సంతోషం వైపు నడిపించే మొదటి అడుగును గ్రహించండి. ఇది ఏదో సాధారణంగా వచ్చే యోగం కాదు. ఇది కొన్ని వందల సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఏర్పడే ఒక మహా అదృష్ట యోగం. ధనానికి, ఐశ్వర్యానికి, సుఖ సంతోషాలకు అధిపతి అయిన శుక్ర భగవానుడి సంపూర్ణ కర్ణ కటాక్షాలతో యోగం సిద్ధిస్తుంది. ఈ పవిత్రమైన సమయంలో మనమందరం కలిసి ఆ శుక్రదేవుడిని మనసారా ప్రార్థించి ఆయన కృపకు సంపూర్ణంగా పాత్రలమవుదాం. ఈ రాబోయే రోజుల్లో మేషరాశి వారు వినబోయే 5 అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, అలాగే ఈ శుభ ఫలితాలు 100 రెట్లు పెంచుకోవడానికి, వాటిని స్థిరంగా జీవితంలో నిలుపుకోవడానికి చేయాల్సిన చిన్న చిన్న శక్తివంతమైన పరిహారాలు ఏమి, ఈ పూర్తి విషయాలను కూడా ఇప్పుడు అత్యంత వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు అందించాలనుకున్న సంపూర్ణ సందేశం మీకు అర్థమవుతుంది. అలాగే మీ ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ జై శ్రీరామ్ అని చెప్పి భక్తితో కామెంట్ చేయండి. ఈ వీడియో కేవలం ఒక జ్యోతిష్య సందేశం కాదు. ఇది ఒక హెచ్చరిక, ఒక మార్గనిర్దేశం, రాబోయే భవిష్యత్తుకు మిమ్మల్ని సన్నద్ధం చేసే ఒక దిక్సూచి. ఇది రాబోయే సంఘటనల గురించి మీకు ముందుగానే తెలియజేసి మిమ్మల్ని మానసికంగా, ఆధ్యాత్మికంగా సిద్ధం చేస్తుంది. ఆ పరమేశ్వరుడు స్వయంగా ఎంపిక చేసుకున్న అదృష్టం జాబితాలో మీ పేరు కూడా ఉందని గర్వంగా భావించండి. ఈ దైవిక ఆశీస్సులు, మీ శుభ సంకేతాలు మీకు సంపూర్ణంగా ఫలించాలి అంటే దయచేసి ఈ వీడియోని ఇప్పుడే ఒక లైక్ చేయండి. ఈ అత్యంత ముఖ్యమైన సమాచారాన్ని మీ భవిష్యత్తును బంగారమయం చేసుకోవడానికి, రాబోయే ఆపదల నుండి మిమ్మల్ని మీరు ఒక కవచంలా రక్షించుకోవడానికి అందిస్తున్నాను. ఈ జీవితం ఇప్పుడు ఎంతో నిర్ణయాత్మకమైన కీలకమైన మలుపు తీసుకోబోతుంది. ముఖ్యంగా ఈ 4 రోజులలో మీకు ఒక అద్భుతమైన శుభవార్త మీ చెవిన పడబోతుంది. ఇది మీ జీవిత గమనాన్ని, మీ ఆలోచన విధానాన్ని, మీ ఆర్థిక స్థితిని శాశ్వతంగా మార్చివేయబోయే అతిపెద్ద మలుపు కానుంది. ఈ మాటలు తేలికగా తీసుకొని ఏదో కాలక్షేపం కోసం చెప్పిన మాటలుగా భావించి విస్మరించకండి. ఎందుకంటే ఈ రోజు నుంచి మీ జీవిత దిశ పూర్తిగా 100% మారబోతుంది. మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలు, అనుభవించిన వేదనలు, ఒంటరిగా కాల్చిన కన్నీళ్ళు ఇక చాలు. ఇప్పుడు వాటికి సరైన ప్రతిఫలం పొందే శుభ సమయం వచ్చి చేరింది. ఈ 4 రోజులలో మీరు కలలు కూడా ఊహించని ఒక అద్భుతం మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. ఏదైతే కేవలం ఒక కలగా మిగిలిపోతుందని నిరాశతో చేతులు ముడుచుకొని మిగిలారో అది మీ కళ్ళ ముందే సజీవుగా, సత్యంగా నిలబడబోతుంది. మనం ఒకటి తలిస్తే దైవం మనకి 10 రెట్లు ఎక్కువగా ఇస్తాడంటారు కదా. ఇప్పుడు మీరు అలాంటి దైవిక కృపకు సంపూర్ణంగా పాత్రులయ్యారు. అయితే ఈ మహత్తర విజయాన్ని, ఈ అద్భుతమైన అదృష్టాన్ని అందుకోవడానికి మీరు కొన్ని అత్యంత ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా 3 విషయాలకు మీరు పూర్తిగా 100% దూరంగా ఉండాలి. మొదటిది, మీ చుట్టూ ఉన్న ఒక నమ్మక ద్రోహి. మీ జీవితంలో అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి ఉన్నారు. అతడు మీకు చాలా దగ్గరగా, ఆప్తుడిలా, మీ శ్రేయోభిలాషిలా నటిస్తూ మీ వెనుక నుండి పతనానికి భయంకరమైన కుట్రలు పన్నుతుంటాడు. అతని విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండండి. అతని గురించిన మరిన్ని వివరాలు నేను త్వరలో చెప్తాను. రెండవది, మీ భావోద్వేగాలపై సంపూర్ణ నియంత్రణ సాధించడం. మీరు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. మీ రాశ్యాధిపతి అయిన కుజుడు మీకు ధైర్యాన్ని, శక్తిని ఇస్తాడు. కానీ అదే సమయంలో మిమ్మల్ని సులభంగా భావోద్వేగాలకు గురయ్యేలా చేస్తాడు. చిన్న చిన్న విషయాలకే తీవ్రంగా స్పందించి మీకు మీరే నష్టం చేసుకుంటారు. ఇతరులను గుడ్డిగా, అమాయకంగా నమ్మేస్తారు. ఆ తర్వాత వారే మీ హృదయాన్ని గాయపరిచి మిమ్మల్ని ఒంటరిగా చేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు మీరు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకొని మానసికంగా ఒక కోటలా మారడం అత్యంత అవసరం. మూడవది, చేయాల్సిన పని చేయకూడని పనుల పట్ల స్పష్టమైన అవగాహన కలిగి ఉండడం. ఈ 4 రోజుల్లో మీరు అనేక పనులు చేయాల్సి ఉంటుంది. ఎన్నో అవకాశాలు మీ తలుపు తడతాయి. అయితే వాటిలో ఒకే ఒక తప్పుడు పని చేసినా, ఒకే ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నా మీ జీవితం క్షణాల్లో తలకిందులై నరకంలా మారే ప్రమాదం కూడా పొంచి ఉంది. మీ అతిపెద్ద బలహీనత మీ బలంగా మార్చుకోవాల్సిన సమయం ఇది. మీ బలహీనత ఏమిటంటే మీరు మానసికంగా చాలా సున్నితమైన వారు, చాలా మెత్తటి మనసు కలవారు. అందరినీ వెంటనే మీ సొంత వారిలా భావించి మీ గుండెల్లోకి ఆహ్వానించి నమ్మేస్తారు. వారి కష్టాలకు వెంటనే కరిగిపోయి మీకు లేకపోయినా సహాయం చేయడానికి ముందుకొస్తారు. ప్రజలు మీ ఇష్ట సరళతను, మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని వాడుకుంటారు. కానీ ఆ విషయం మీకు చాలా ఆలస్యంగా, జరగాల్సిన నష్టం జరిగాక తెలుస్తుంది. ఇప్పుడు మానసికంగా మీరు మారాల్సిన సమయం వచ్చింది. గడిచిన సంవత్సరాలలో ఎంతమంది నమ్మకాన్ని కాలరాశారో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని ఎంతమంది మిమ్మల్ని వారి సొంత పనులకు, వారి స్వార్థానికి ఒక నిచ్చెనలా వాడుకున్నారో ఆలోచించండి.
కానీ ఇప్పుడు ఆ గత కష్టాలను, ఆ చేదు జ్ఞాపకాలను ఒక చెత్త కుండీలో వేసినట్టుగా పూర్తిగా వదిలేసి మీ కళ్ళ ముందు కనిపిస్తున్న బంగారు భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. జరిగిపోయిన దాని గురించి బాధపడుతూ కూర్చోవడం వల్ల ప్రయోజనం శూన్యం. ఎవరైనా సరే మిమ్మల్ని నమ్మక ద్రోహం చేశారా? వారిని మనస్ఫూర్తిగా క్షమించి వారిని ఆ భగవంతుడికి వదిలేయండి. కాలమే వారికి సరైన బుద్ధి చెప్తుంది. గడిచిపోయిన సమయం ఎలాగో తిరిగి రాదు. కానీ దాని గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటే అది మీ వర్తమానాన్ని, భవిష్యత్తును కూడా నాశనం చేస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే లేవండి. స్నానం చేసి మీ ఇష్ట దైవాన్ని మనసులో తరించండి. ఒక చిన్న దీపం వెలిగించి హారతి ఇవ్వండి. ఆయన నామాన్ని కనీసం 108 సార్లు జపించండి. ఓపికగా మీ సమయం కోసం, మీ వంతు కోసం వేచి ఉండండి. కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ఒక చక్కటి సామెత ఉంది, గమనించండి. చెరువు నిండుగా నీటితో కలకలలాడుతున్నప్పుడు అందులోని చేపలు ఒడ్డున చీమలు తింటాయి. కానీ అదే చెరువు ఎండిపోయి మీరు ఇనికిపోయినప్పుడు అవే చీమలు గుంపుగా వచ్చి ఆ చేపలను తినేస్తాయి. జీవితం కూడా అంతే. ప్రతి ఒక్కరికి వారి అవకాశం వస్తుంది. ప్రతి ఒక్కరికి వారి సమయం వస్తుంది. మీకు కూడా మీ సమయం రానే వచ్చింది. కాబట్టి అనవసరంగా భయపడాల్సిన పని లేదు. ఆందోళన చెందాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీ వంతు కూడా తప్పకుండా వస్తుంది. మీరు కూడా విజేతగా నిలుస్తారు. సమాజంలో తలెత్తుకొని తిరుగుతారు. కేవలం కాస్త ఓపిక, సహనం, భగవంతుడిపై అచంచలమైన విశ్వాసం చాలా అవసరం. ఈ 4 రోజులలో మీరు ఎంత పెద్దగా ఆలోచిస్తే అంత పెద్ద విజయాన్ని అందుకుంటారు. ఎందుకంటే గ్రహాల స్థితిగతులు, కాలచక్రం మీకు అత్యంత అనుకూలంగా ఉన్నాయి. మీ రాష్ట్రాధిపతి అయిన కుజ భగవానుడు మీకు అపారమైన శక్తిని, ధైర్యాన్ని ప్రసాదిస్తున్నాడు. ఐశ్వర్య ప్రదాత అయిన శుక్రుడు మీకు శుభాన్ని కలిగించే స్థానంలో ఉన్నాడు. ఇంతకాలం మీకు అంతు చిక్కని సమస్యలను, గందరగోళాన్ని సృష్టించిన రాహు ఇప్పుడు నెమ్మదిగా నిష్క్రియం అవుతున్నాడు. ఐశ్వర్యప్రదాయినైన మహాలక్ష్మీదేవి ఆశీస్సులు మీకు సంపూర్ణంగా లభించబోతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఆలోచనలను ఆచరణలో పెట్టాల్సిన సమయం, కలలను నిజం చేసుకోవాల్సిన తరుణం. చాలామంది వారు సాధారణ జీవితంతో ఉన్నదాంతో సంతృప్తి చెందుతారు. అది మంచిదే. జీవితంలో సంతృప్తి కూడా చాలా అవసరం. కానీ మీరు ఇంకా మెరుగ్గా, ఇంకా ఉన్నతంగా, ఇంకా సంతోషంగా జీవించాలని కోరుకోవడం లేదా? ఒకసారి ఆలోచించండి. ఆలోచన నుండే ప్రతి గొప్ప కార్యం ప్రారంభమవుతుంది. ఈరోజు మీరు పెద్దగా ఆలోచిస్తే రేపు దాన్ని సాధించాలని ఒక బలమైన సంకల్పాన్ని ఏర్పరచుకుంటారు. ఎల్లుండి దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఈ 4 రోజులలో జరగబోయే ఆ 5 శుభవార్తలు, ముఖ్య సంఘటనలు వివరంగా చెప్తాను, శ్రద్ధగా వినండి. మొదటి శుభవార్త, మీరు ఏదైనా ఒక కొత్త పనిని, కొత్త వ్యాపారాన్ని లేదా కొత్త ప్రాజెక్టులు ప్రారంభించాలని తీవ్రంగా ఆలోచిస్తుంటే దానికి సంబంధించిన ఒక అద్భుతమైన అవకాశం మీ తలుపు తడుతుంది. ఈ పనికి మీకు ఎవరికైనా సహాయం అవసరమైతే మీ కుటుంబ సభ్యులు లేదా అత్యంత నమ్మకమైన సన్నిహితులను మాత్రమే సహాయం తీసుకోండి. బయట వ్యక్తుల మీద, కొత్తగా పరిచయమైన వారి మీద ఆధారపడవద్దు. రెండవ శుభవార్త, కుటుంబంలో, ఇంటిలో చిన్న చిన్న విషయాలకే మాట పట్టింపులు, వాగ్వాదాలు జరిగే అవకాశం ఉంది. కానీ సరిగ్గా అదే సమయంలో ఎన్నో ఏళ్ళుగా మీతో మాట్లాడని, దూరంగా ఉన్న ఒక బంధువు నుండి ఒక ఫోన్ కాల్ వస్తుంది.
ఆ ఒక్క ఫోన్ కాల్తో పాత గొడవలన్నీ సమసిపోయి బంధాలు బలపడతాయి. ఇది మీకు మానసికంగా ఎంతో ఊరటనిస్తుంది. మూడవ శుభవార్త, మీరు వివాహం చేసుకున్న వారైతే మీ జీవిత భాగస్వామి యొక్క అదృష్టం మీకు కలిసి రాబోతుంది. ఈ సంవత్సరం మీ జీవితానికి అత్యంత అదృష్టాన్ని తీసుకొచ్చే వ్యక్తి మీ జీవిత భాగస్వామి. అవునండి, మీరు విన్నది నిజమే. మీ జీవిత భాగస్వామి యొక్క అదృష్టం కూడా కలిసి వచ్చి ఇక రాబోయే రోజులలో మీ అదృష్టాన్ని అత్యున్నత స్థాయికి చేర్చగలదు. ఈ కారణంగా మీరు వారిని సంతోషంగా, ఆనందంగా ఉంచండి. వారి కోసం ఏదైనా ప్రత్యేకంగా చేయండి. మరియు మీరు ఒక స్త్రీ అయితే మీ భర్త కోసం ఇంట్లో వారికి ఇష్టమైన భోజనాన్ని ప్రేమతో వండి పెట్టండి. ఈ చిన్న ప్రేమపూర్వక చర్యలు కూడా వారు చాలా పెద్ద ఆనందాన్ని, సంతృప్తిని అనుభవిస్తారు. ఈ చిన్న చిన్న విషయాలే మీ బంధాన్ని మరింత బలపరుస్తాయి. మరియు దీనివల్ల మీకు గృహలక్ష్మి, మహాలక్ష్మి ఆశీస్సులు నిరంతరం లభిస్తాయి. నాలుగవ శుభవార్త, మీ మనసులో ఏదైనా ధార్మిక యాత్రకు, పుణ్యక్షేత్రానికి వెళ్ళాలనే బలమైన కోరిక ఎప్పటి నుంచో ఉంటే అది నెరవేరే సమయం వచ్చింది. ఈ సంవత్సరంలో ఏదో ఒక ప్రత్యేక సమయంలో మీరు ఖచ్చితంగా ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళే అదృష్ట అవకాశం మీకు లభిస్తుంది. ఆ దైవ దర్శనం మీ జీవితానికి ఒక కొత్త అర్థాన్ని ఇస్తుంది. ఐదవ శుభవార్త, ఇది వ్యాపార ఉద్యోగ రంగానికి సంబంధించింది. ఈ సమయంలో మీ స్వభావంలో, మీ ఆలోచన విధానంలో ఒక కొత్త ధనం, ఒక పరిపక్వత కనిపిస్తుంది. మీరు విషయాలను గతంలో కంటే చాలా స్పష్టంగా, లోతుగా అర్థం చేసుకోగలుగుతారు. మరియు మీ ప్రజలతో కూడా ఒక కొత్త రకమైన సంబంధాన్ని ఏర్పరచుకోవడం ప్రారంభిస్తారు. ప్రజలు మీ మాటలో తీవ్రతను, నిజాయితీని మరియు లోతును అనుభూతి చెందుతారు. ఈ మార్పు మీ వ్యక్తిత్వానికి ఒక కొత్త కోణాన్ని, ఒక కొత్త గౌరవాన్ని ఇస్తుంది. పని ఒత్తిడి వల్ల కొంచెం అలసట, నీరసం తప్పకుండా అనిపించవచ్చు. దానివల్ల కొన్నిసార్లు చిరాకు లేదా అనవసరమైన కోపం కూడా రావచ్చు. మీరు మీ ఒత్తిడి ప్రభావాన్ని మీ సన్నిహితులపై, మీ జీవిత భాగస్వాములపై లేదా మీ పిల్లలపై కూడా చూపించే ప్రమాదం ఉంది. కానీ దయచేసి ఈ తప్పు చేయకండి. శరీరం అలసిపోయినట్టు అనిపిస్తే కాసేపు పని ఆపి కొద్దిగా విశ్రాంతి తీసుకోండి. కానీ మీకు ఒక కోపాన్ని ఇతరులపై ప్రదర్శించవద్దు. ఈ సమయంలో కొత్త వారితో పూర్తిగా దూరంగా ఉండండి. అలాగే మీ విలువైన వస్తువులను చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఈ సమయంలో ఎవరి నుండైనా సరే అప్పు తీసుకోవడం మీకు పెద్ద భారంగా మారవచ్చు. మరియు ఎవరికైనా అప్పు ఇవ్వడం అంతకంటే ఎక్కువ నష్టదాయకంగా నిరూపించబడవచ్చు. ఎలాంటి పరిస్థితి ఎదురైనా, ఎంత అత్యవసర పరిస్థితి వచ్చినా సరే ఎవరి నుండి అప్పు తీసుకోవడం కానీ, ఎవరికి అప్పు ఇవ్వడం కానీ ఈ రెండింటికి దూరంగా ఉండండి. ఉదాహరణకు, ఎవరి ఇంట్లోనైనా పెళ్ళి ఉందని కేవలం నలుగురిలో ప్రదర్శన కోసం, గొప్ప కోసం అప్పు చేసి ఖరీదైన బట్టలు లేదా నగలు కొనుగోలు చేస్తే ఈ ప్రవర్తన రాబోయే రోజులలో మీకు భారీ నష్టాన్ని కలిగించవచ్చు. అప్పు చేసి మీ ప్రతిష్టను, మీ గొప్పతనాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించడం మీకు మొత్తం సంవత్సరం పాటు తీర్చలేని సమస్యలు తెచ్చిపెట్టవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం మీరు తీసుకున్న అప్పును అంత సులభంగా తిరిగి చెల్లించలేరు. మరియు మీరు ఇచ్చిన డబ్బును ఎవరు మీకు తిరిగి ఇవ్వలేరు. మరో ముఖ్యమైన విషయం, ఈ 4 రోజులలో మీ విలువైన వస్తువులు ఎవరి చేతుల్లో పెట్టవద్దు.
అది మీ బంగారు నగలు కావచ్చు, మీ బండి, కారు కావచ్చు, లేదా ఏదైనా విలువైన ఎలక్ట్రానిక్ వస్తువు కావచ్చు. ఎవరికి ఉపయోగించడానికి ఇవ్వద్దు. దానివల్ల ఏవల్ల పొరపాటు జరిగితే నష్టం పూర్తిగా మీకే జరుగుతుంది. మరి బాధ్యత మీ మీద పడుతుంది. జీవితంలో చాలా మార్గాలు ఉంటాయి. కొన్ని చాలా సరళంగా, సాఫీగా ఉంటాయి. కొన్ని చాలా గందరగోళంగా, ముళ్ళ బాటలా ఉంటాయి. అలాంటి గందరగోళ మార్గాల్లో ప్రయాణిస్తున్నప్పుడు మీ విలువైన వస్తువులను ఇతరులకు అప్పగించిన పెద్ద ప్రమాదాన్ని కొని తెచ్చుకోవడమే. ఆ మార్గాల్లో గుంతలు, ముళ్ళు, కష్టాలు ఉంటాయి. వాటికి దూరంగా ఉండడమే తెలివైన పని. ఇప్పుడు రాబోయే ఈ 4 రోజులలో మీ జీవితంలోకి కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. ఆ వ్యక్తి మీకు ఇప్పటి వరకు పూర్తిగా అపరిచితుడు కావచ్చు, లేదా కేవలం మీరు మాత్రమే తెలిసిన వ్యక్తి అయి ఉండొచ్చు. వారితో మీకు ఇప్పటి వరకు ఎలాంటి ప్రత్యేక సంబంధం కానీ స్నేహం కానీ ఉండకపోవచ్చు. వారి రాకతో మీ జీవితంలో ఒక తెలియని సానుకూల శక్తి ప్రవహించినట్లు మీకు అనుభూతి చెందుతారు. ఇన్నాళ్ళు మీ జీవితంలో ఉన్న ఏదో ఒక శూన్యత, ఒక వెలితి ఇప్పుడు నిండినట్లు అనిపిస్తుంది. కానీ ఇక్కడే మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇదంతా కేవలం ప్రారంభ దశ మాత్రమే. సమయం గడిచే కొద్దీ ఇది వ్యక్తి నెమ్మదిగా మీకు భారంగా మారవచ్చు. మీ భావోద్వేగాలని, మీ మంచితనాన్ని తనకు అనుకూలంగా వాడుకునే ప్రమాదం ఉంది. అందువల్ల ఏదైనా కొత్త వ్యక్తిని మీ జీవితంలోకి, మీ హృదయంలోకి పూర్తిగా అనుభవించే ముందు 10 సార్లు కాదు 100 సార్లు ఆలోచించండి. ఒక వ్యక్తి ప్రారంభంలో చాలా మంచిగా, ఆదర్శంగా, దైవ స్వరూపంలో కనిపించినంత మాత్రాన ఎల్లప్పుడూ అలాగే ఉంటారని ఎలాంటి గ్యారంటీ లేదు. ఈ రోజుల్లో మీ మనసులో ఒక గందరగోళ పరిస్థితి ఏర్పడవచ్చు. ఏది సరైన మార్గం, ఏది తప్పు మార్గం అని మీకు అర్థం కాక అయోమయంలో పడవచ్చు. మీరు కొంచెం గందరగోళంగా ఏమి చేయాలో పాలుపోని స్థితిలో ఉండొచ్చు. ఈ గందరగోళంలో పడి ఎటువంటి తొందరపాటు నిర్ణయం తీసుకోకండి. పూర్తిగా ఆలోచించకుండా, అన్ని వైపులా బేరీజు వేసుకోకుండా ఎటువంటి ముఖ్యమైన నిర్ణయం తీసుకోవద్దు. ఏదైనా విషయంలో మీకు తీవ్రమైన గందరగోళం ఉంటే మీకు అత్యంత నమ్మకమైన, మీ శ్రేయస్సును మనస్ఫూర్తిగా కోరే ఒకే ఒక సన్నిహితుడిని లేదా మీ జీవిత భాగస్వామిని సంప్రదించండి. అందరినీ సలహాలు అడిగి మరింత గందరగోళంలో పడకండి. ఈ సమయంలో డబ్బు మీ చుట్టూనే తిరుగుతున్నట్లు మీకు అనిపిస్తుంది. కానీ దాన్ని ఎలా ఆపుకోవాలో, ఎలా సంపాదించాలో మార్గాలు స్పష్టంగా కనిపించవు. ఈ 4 రోజుల్లో మీరు కూర్చున్న చోట కూర్చుంటే ఏం జరగదు. మీరే సాయి అలాగే మీరు అవకాశాలు వెతుకుంటూ వెళ్ళాలి. మీరే అవకాశాలు సృష్టించుకోవాలి. మీరు ప్రస్తుతం చేస్తున్న పనిలోనే మరింత కష్టపడి మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోండి. అదే సమయంలో ఏదైనా కొత్త రంగం గురించి, కొత్త ఆదాయ మార్గాల గురించి కూడా ఆలోచించడం ప్రారంభించండి. ఉదాహరణకి మీరు ఒక చోట గుంత తవ్వుతున్నారు. అక్కడ భూమి చాలా గట్టిగా రాళ్లతో నిండి ఉంది. మీరు ఎంత కష్టపడి తవ్వినా మీకు లభించేది చాలా పరిమితంగా ఉంటుంది. కానీ అదే శ్రమను, అదే సమయాన్ని మెత్తటి సారవంతమైన మట్టి ఉన్న ప్రదేశంలో పెడితే ఫలితం చాలా మెరుగ్గా, వేగంగా ఉంటుంది. జీవితంలో కూడా అంతే. కేవలం ఒకే ఒక ఆదాయ వనరుపై ఆధారపడవద్దు. కొత్త అవకాశాలని, కొత్త మార్గాలని వెతకండి. మీ ఆలోచన పరిధిని విస్తరించుకోండి. ఇప్పుడు మీకు ఒక పచ్చి నిజం చెప్తాను, శ్రద్ధగా వినండి. మీకు మనుషులను సరిగ్గా గుర్తించడంలో తరచుగా ఇబ్బంది పడుతుంటారు. ఎవరి నిజ స్వరూపం చూడాలనుకుంటే వారికి కొంచెం డబ్బు అప్పుగా ఇచ్చి చూడండి. వారి నిజాయితీ ఏమిటో బయటపడుతుంది. ఎవరి గుణగణాలు తెలుసుకోవాలంటే వారితో కలిసి ఒక పూట భోజనం చేయండి. అంత స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరి ఆలోచన, ఎవరి బుద్ధిని పరీక్షించాలనుకుంటే వారిపై కొంచెం నమ్మకం ఉంచి ఒక చిన్న రహస్యం చెప్పి చూడండి. నెమ్మదిగా వారి అసలైన మానసికత బయటపడుతుంది. ఇప్పుడు మీ శత్రువులను మూతపడేసే సమయం. వారి పతనం ప్రారంభం కాబోతుంది. మీ జీవితంలో ఎప్పుడు అంతా మార్చివేయగల ఒక పెద్ద అద్భుతమైన మలుపు రాబోతుంది. మీ అదృష్టం పుస్తకంలోని పేజీల్లో ఒకసారి సరికొత్త బంగారు అధ్యాయం రాయబడుతుంది. ఇప్పుడు జరగబోయే అద్భుతం బహుశా ఇంతకుముందు మీ జీవితంలో ఎప్పుడు ఎక్కడ జరిగి ఉండదు. అవును, మీరు మీ జీవితంలో లెక్కలేనని కష్టాలను, అవమానాలను ఎదుర్కొన్నారని నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఆ చీకటి రోజులు ముగిశాయి. ఈ 4 రోజులలో ఇప్పుడు వెలుగులోకి రాబోయే సంఘటనలు వింటే మీ మనసు ఆనందంతో, ఆశ్చర్యంతో పొంగిపోతుంది. కానీ ఈ విషయాలను ఎవరికితో చర్చించకండి. ఎవరికి దీని గురించి చిన్న సూచన కూడా ఇవ్వకండి. ఈ సమయంలో మీరు అనుభవించబోయే అనుభవం చాలా నిజమైనది, చాలా ఆశ్చర్యకరమైనది మరియు పూర్తి దైవికమైనది. ఈ తేదీలలో మీకు ఒకేసారి 5 పెద్ద శుభవార్తలు వరుసగా అందబోతున్నాయి. ఆ క్షణాలు మీ జీవితంలో అత్యంత అద్భుతంగా నిలిచిపోతాయి. కానీ ఒక విషయం శ్రద్ధగా వినండి. నేను చెప్పిన ఆ 3 ముఖ్యమైన జాగ్రత్తలు మీరు విస్మరించినట్లయితే ఈ రాబోయే శుభాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీర్లా వృధా అవ్వచ్చు. కొన్నిసార్లు మనం తెలియకుండానే అమాయకంగా కొన్ని చిన్న తప్పులు చేస్తాము. అవి మన మొత్తం జీవితానికి మన నుదుటిపై ఒక చెరగని అపకీర్తిని, ఒక మచ్చని మిగులుస్తాయి. అలాంటి తప్పులు మీకు తెలియకుండా గతంలో కూడా జరిగాయి. మీ జాతకంలో ఇప్పుడు ఏర్పడుతున్న ప్రత్యేక శుభయోగాలని, ధన ప్రాప్తికి స్పష్టంగా కనిపిస్తున్న సంకేతాలను మీకు వివరంగా వివరించడానికి ఈ ప్రత్యేక విశ్లేషణ రూపొందించబడింది. మీ సమయం, మీ తలరాత ఇప్పుడు మారబోతుంది. ఇంతకాలం మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టానికి, ప్రతి అవమానానికి సమానంగా లేదా అంతకంటే ఎన్నో వందల రెట్లు ఎక్కువ ఆనందం, విజయం మరియు గౌరవం మీ మార్గంలో ఎదురుచూస్తున్నాయి. మీరు ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్ని అడ్డంకులను, ఎన్ని అవరోధాలను ఎదుర్కొన్నారో తెలుసు. కాబట్టి ఒంటరిగా పోరాడారు. మీ ప్రియమైన వారి నుండి, మీరు సొంతమైన అనుకున్న వారి నుండి నిర్లక్ష్యాన్ని, చులకన భావాన్ని పొందారు. మీ భావాలను, మీ బాధను ఎవరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించలేదు. చాలాసార్లు నిశ్శబ్దంగా ఒంటరిగా ఒక గదిలో తలుపు వేసుకొని కూర్చొని కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఆ దేవుడితో మీ బాధను చెప్పుకున్నారు. మీ గ్రహాలు ఒక కొత్త దిశలో, మీకు అనుకూలమైన దిశలో తిరగబోతున్నాయని మేము స్పష్టంగా చూడగలం.
గత 3-4 సంవత్సరాలుగా మీ జీవితంలో పదే పదే ఎందుకు దుఃఖాలు, అపజయాలు ఎదురయ్యాయని దాని వెనుక ఉన్న అసలైన వాస్తవ కారణం కూడా మీరు తెలుసుకుంటారు. మీరు ఈ పూర్తి విశ్లేషణను చివరి వరకు చూస్తే మీరు మీ గడిచిన కష్టకాలాన్ని అర్థం చేసుకోవడమే కాకుండా ఇప్పుడు ఏ మార్గంలో నడిస్తే మీ శాశ్వత విజయం మరియు మానసిక శాంతి లభిస్తుందో కూడా స్పష్టంగా తెలుసుకోగలుగుతారు. మీ విజయానికి అడ్డుపడుతున్న కొన్ని రహస్యాలను ఇప్పుడు ఛేదిద్దాం. మొదటిది, మీ చుట్టూ ఉన్నవారు అతిగా నమ్మడం. మీ నక్షత్రాలు, మీ గ్రహస్థితులు స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. మీ ప్రతి ఒక్క మాటను, ముఖ్యంగా తీయగా మాట్లాడే వారి మాటను అంత సులభంగా నమ్మకూడదు. ఈ 4 రోజులు మీ జీవితంలో అత్యంత నిర్ణయాత్మకమైనది కాబట్టి మీ జీవితంలోకి ఒత్తిడిని, గందరగోళాన్ని, నష్టాన్ని తెచ్చే ఏ వ్యక్తిని కూడా గుడ్డిగా నమ్మొద్దు మిమ్మల్ని నేను కోరుతున్నాను. రెండవది, ఆహార నియమం. మీరు ఏ పరిస్థితుల్లోనూ, ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం మరియు శనివారం రోజులలో మాంసాహారాన్ని, మద్యం వంటి వాటిని ముట్టకూడదు. ఇది మీ జాతకానికి, మీ గ్రహాలకు అత్యంత ముఖ్యమైన నియమం. కానీ దురదృష్టవశాత్తు మీరు ఈ నియమాన్ని తెలిసి కానీ తెలియక కానీ చాలాసార్లు ఉల్లంఘించారు. గత కొన్ని సంవత్సరాలుగా మీ కష్టానికి సరైన ఫలితం రాకపోవడానికి, మీరు ఎంత ప్రయత్నించినా విజయం అంచు వరకు వచ్చి ఆగిపోవడానికి ఇదే పెద్ద కారణం. మూడవది, ఒక ప్రత్యేక వ్యక్తి యొక్క చెడు ప్రభావం. ఒక నిర్దిష్ట అక్షరంతో పేరు ప్రారంభమయ్యే ఒక వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలోకి సమస్యలకు, అశాంతికి పరోక్షంగా కారణమవుతున్నాడు. ఈ వ్యక్తి మీకు పైకి స్నేహితుడిలాగా నటిస్తూ మీ వెనుక మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతూ వస్తున్నాడు. మీ జీవితంలో ఎప్పటికీ నిజమైన ఆనందాన్ని, విజయాన్ని చూడకూడదని అతను బలంగా కోరుకుంటాడు. ఇప్పుడు ఈ 4 రోజులలో మీ జీవితంలో జరగబోయే ఆ ఒక సంఘటన మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చివేయబోతుంది. ఇంత పెద్ద అదృష్టం, ఇంతటి మహాయోగం చాలా తక్కువ మందికి మాత్రమే లభిస్తుంది. నేను పూర్తి నమ్మకంతో చెప్తున్నాను. ఈ స్వర్ణ అవకాశం మీ జీవితంలోకి వస్తున్నట్లయితే మీరు నిజంగానే ఆ భగవంతుని ఎంపిక చేయబడ్డ అత్యంత అదృష్టవంతులు. పూర్వం సతయుగంలో రాజులు పెద్ద పెద్ద యుద్ధాలను గెలవడానికి, రాజ్యాన్ని దక్కించుకోవడానికి ప్రత్యేకమైన ఉపాయాలు, పూజలు చేసే దేవుళ్ళను సంతోషపెట్టేవారు. ఇప్పుడు మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు అసలైన ప్రశ్న ఏమిటంటే, ఈ అదృష్టాన్ని అందిపుచ్చుకోవడానికి మీరు ఏమి చేయాలి? ఈ మహాయోగాన్ని మీ జీవితంలో శాశ్వతంగా నిలుపుకోగల ఆ ప్రత్యేకమైన పరిహారం ఏంటి? అదే నేను ఈ విశ్లేషణ చివరిలో మీకు చెప్పబోతున్నాను. మేషరాశిలారా, మీరు ఆ ప్రత్యేక పరిహారాన్ని కేవలం ఒక్కసారి శ్రద్ధగా, నమ్మకంతో చేసిన చాలు. మీ జీవితంలోని అన్ని సంతోషాలు, అన్ని విజయాలు కూడా ఒకేసారి వెలువల జీవితంలోకి ప్రవేశించవచ్చు. మీరు నిజంగా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ అరుదైన దైవిక శక్తికి ఇంత చేరువయ్యే అవకాశం మీకు లభించింది. మీ జీవితంలో చాలాసార్లు మీరు చాలా లోతైన దుఃఖంలో, ప్రమాదకరమైన పరిస్థితుల్లో చిక్కుకున్నారు.
కానీ ప్రతి మలుపులో, ప్రతి సంక్షోభ సమయంలో మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడే ఒక అదృశ్య దైవిక శక్తి మీ వెంటే ఉంది. ఆ దైవశక్తి ప్రతి అడుగులో మీ ప్రాణాలను కాపాడుతూ మిమ్మల్ని సురక్షితంగా బయటపడేస్తూ వచ్చింది. నేటి ఈ ప్రత్యేక విశ్లేషణలో మేము మీకు ఆ శక్తి మరియు దానికి సంబంధించిన రహస్యాల గురించి పూర్తి సమాచారాన్ని అందించబోతున్నాము. కానీ మీరు ఒక చిన్న పొరపాటు చేసినా ఇదంతా ఈ రాబోయే అదృష్టం అంత క్షణంలో మట్టిలో కలిసిపోయే ప్రమాదం ఉంది. ఆ పొరపాటు ఏమిటంటే మీ రహస్యాలను, మీ ప్రణాళికను ఇతరుల ముందు బహిర్గతం చేయడం. అవునండి, మీరు జీవితంలో ఈ ఒక్క తప్పును పదే పదే మళ్ళీ మళ్ళీ పునరావృతం చేస్తారు. దీనివల్ల మీ జీవితంలో దుఃఖాలు, కష్టాలు నిరంతరం మిమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాయి. మీరు ఎప్పుడు ఎవరికి చెడు కోరుకోరు. ఎల్లప్పుడూ ఇతరుల మంచి కోరుకుంటారు. అవసరమైన వారికి అన్నదానం చేస్తారు. ప్రతి జీవి పట్ల కరుణ, దయ కలిగి ఉంటారు. మీ ప్రవర్తన, మీ నడవడిక పూర్తిగా సదాచారంగా, ధర్మబద్ధంగా ఉంది. అయినప్పటికీ మీరు మీ భవిష్యత్తు ప్రణాళికలు లేదా వ్యక్తిగత సంతోషకరమైన విషయాలను ఇతరులతో పంచుకున్నప్పుడల్లా మీ జీవితంలో పదే పదే నరదృష్టి, చెడు దృష్టి పడుతూనే ఉంది. ఈ 4 రోజులలో మీరు ఒక విషయాన్ని బలంగా మీ మనసులోని ముద్రించుకోవాలి. మీ పని పూర్తయ్యే వరకు, మీ చేతిలో విజయం స్పష్టంగా కనిపించే వరకు ఎవరికీ కూడా మీ ప్రయత్నాల గురించి, మీ లక్ష్యాల గురించి చిన్న క్లూ కూడా ఇవ్వద్దు. ఏ పనికైతే పునాది వేస్తున్నారో ఆ పని పూర్తయి అది బలంగా నిలబడిన తర్వాత ప్రపంచానికి ప్రకటించాలి. లేదంటే పదే పదే అడ్డంకులు, ఆటంకాలు ఏర్పడుతూనే ఉంటాయి. ఎందుకంటే మీరు ఈ సంతోషాల వైపు, ఈ కోరికల వైపు ఒక అడుగు వేసినప్పుడల్లా ఏదో ఒక అడ్డంకి, ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక సమస్య మీ మార్గాన్ని అడ్డుకుంటుంది. ఇప్పుడు మీరు ఆ కారణాన్ని అర్థం చేసుకోవాలి. అసలు మీ వైపు నుండి ఏ తప్పు లేకపోయినా మీరు పదే పదే ఎందుకు బాధపడాల్సి వస్తుంది? అవునండి, వారి సాంగత్యం, వారి తీయని మాటలు, వారి నటన, వారి స్నేహం అంతా కేవలం ఒక ప్రదర్శన మాత్రమే. మీ వెనుక నుండి వారు కేవలం ఓటమి కోసం, మీ పతనం కోసం ప్రార్థిస్తున్నారు. మీ జీవితంలో చీకటిని, అశాంతిని కొనసాగించడానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల మీరు ముందుకు సాగిన ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి మీ ముందుకు వచ్చి నిలబడుతుంది. ఇప్పుడు అలాంటి కపట స్నేహితులను, శత్రువులను గుర్తించి వారిని మీ జీవితంలో దూరం పెట్టాల్సిన సమయం వచ్చింది. అయితే మీ జీవితంలో రాబోయే సమయం చాలా ఆశాజనకంగా, అత్యంత అద్భుతంగా ఉంటుందని కూడా మీరు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇక రాబోయే రోజులలో మీరు గత 10 సంవత్సరాలుగా కోరుకున్నవన్నీ కూడా సాధించాలని అనుకున్నవి సాధించగలుగుతారు. ఈ స్వర్ణకాలాన్ని అనవసర విషయాల గురించి ఆలోచిస్తూ వృధా చేస్తే తప్పు చేయవద్దు. మీరు కేవలం పెద్ద పెద్ద పనుల కోసమే పుట్టారని, చిన్న పనులు మీకు తగవని ఎప్పుడు అనుకోకండి. కొన్నిసార్లు మనిషి అహంకారమే అతని అతిపెద్ద ఓటమికి కారణంగా మారుతుంది. అహంకారంలో మునిగిపోయి మనం కొన్నిసార్లు మన కాళ్ళపై మనమే గొడ్డలు వేటు వేసుకుంటాం. ఇక చివరి అత్యంత ముఖ్యమైన విషయం, ఏ రోజైతే మీ ప్రణాళికను, మీ రహస్యాలను, మీ కోరికలను, మీ సంతోషాన్ని మీలోనే దాచుకోవాలని చెప్పి నేర్చుకుంటారు, ఆ రోజు నుంచే మీ శత్రువులు మీ చేతకాని వారిలాగా మీ సహాయులుగా మారిపోతారు. మీరు ఏమి చేయబోతున్నారు, మీ తదుపరి అడుగు ఏమిటో వారికి అస్సలు అర్థం కాదు.
అప్పుడు వారు ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని కుట్రలు పండినా, ఎన్ని ఎత్తులు వేసినా వారు మీ వెంట్రుక కూడా తాకలేరు. ఇది అసలైన విజయం. మీ మౌనమే మీ అతిపెద్ద ఆయుధం. ఈ సూత్రాన్ని పాటిస్తూ భగవంతుడిపై భారం వేసి మీ పనులను మీరు చేసుకుంటూ వెళ్ళండి. విజయం మీ పాదాలను ముద్దాడుతుంది. ఇక మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడే ఒక అదృశ్య దైవిక శక్తి ఎవరో కాదండి, అది మీ కులదేవత. అవునండి, మీ కులదేవత ఆశీస్సులు మీకు ఎప్పుడు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో మరెవరికి ఉండదు. ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక మీ కులదేవతను తలుచుకొని ఒక చిన్న దీపం వెలిగించి ఓం శ్రీ కులదేవత ఏ నమః అని 11 సార్లు జపించండి. మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు, మీకు తెలియకుండా హాని చేయాలనుకునే దుష్ట శక్తులు మీపై ప్రయోగించే ప్రయోగాలు మీ దరిదాపులకు కూడా రాలేవు. వారి ప్రయత్నాలన్నీ కూడా బురదలో పోసిన పన్నీరై వారికే 1000 రేట్ల శక్తితో ఎదురు తిరుగుతాయి. మీ హాని తలపెట్టిన వారు పతనమవుతారు. ఆ కులదేవత రక్షణ కవచం మిమ్మల్ని అన్నిటి నుంచి కాపాడుతుంది. ఇక రాబోయే శుభ ఫలితాలు రెట్టింపు కావడానికి శుక్రవారం నాడు దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళి తెల్లని పూలు, పటిక బెల్లం సమర్పించండి. ఇది శుక్రుడిని ప్రసన్నం చేస్తుంది, ఐశ్వర్యాన్ని మీ జీవితంలోకి ఆకర్షిస్తుంది. ఇక మేషరాశి వారి గురించి, వారికి రాబోయే అదృష్టం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ మాటలు మీలో ఒక సానుకూల శక్తిని నింపినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే భగవంతుడిపై విశ్వాసంతో మీ మనసులోని కోరిక నెరవేరాలని ప్రార్థిస్తూ జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక జ్యోతిష సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి.